నమస్తే, ఐఎన్బి న్యూస్ కి స్వాగతం. నా పేరు యశ్వంత్. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేటలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ పాదయాత్రలో భాగంగా నాలుగవ రోజున మున్సిపాలిటీ పరిధిలోని మోదెలలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయ సాధనకు గాంధీ చూపిన బాటలో మనం ఇలానే నడుస్తూ భారతదేశాన్ని, మన రాజ్యాంగాన్ని కాపాడుకుందామని అన్నారు. ఇటీవల బీజేపీ పార్టీ పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతిని నెలకొల్పుతున్నాయని మహాత్మా గాంధీ, బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయాలను లక్షెట్టిపేట మండలంలోని వివిధ గ్రామాల్లో వివరిస్తూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి గురించి ప్రజల్లో ముందుకు తీసుకువెళ్తామని ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మంచిర్యాల నియోజకవర్గంను అభివృద్ధి చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం నుంచి ఎన్నో నిధులు తీసుకురావడానికి ఎంతో కృషి చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు, పట్టణ మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలోనే ప్రతి నిరుపేద కుటుంబానికి, తెల్ల కార్డు ఉన్నటువంటి ప్రతి నిరుపేద కుటుంబానికి మరి సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం చేసుకున్నమాట. వాస్తవమా కాదా? ఇవాళ చందారం గ్రామ ప్రజలు ఆలోచించాలి. అదే విధంగా ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా శ్రీ రమణ సత్యనారాయణ స్వామి యొక్క ఎత్తిపోతల ద్వారా పథకం ద్వారా మనందరికీ మన పొలాల్లోకి సాగునీరు అందించినటువంటి ఘనత ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు గౌరవ పెద్దలు ప్రేమ్ సాగర్ రావుకి దక్కింది. నిజంగా నిరంతరం ప్రజల మధ్య ఉండి ప్రజలతో అండగా ఉండి అనేక కార్యక్రమాలు చేసినటువంటి సందర్భాలు మీరు చూశారు. వారి యొక్క తండ్రి గారి పేరుతో ఒక ట్రస్ట్ కార్యక్రమం చేసి అనేక కార్యక్రమాల్లో మీ గ్రామాన్ని కూడా ఎంతో సేవ చేసినటువంటి వ్యక్తి కాబట్టి అటువంటి వ్యక్తికి అండగా ఉందాం. కాంగ్రెస్ పార్టీ చేపడుతున్నటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు త్వరగా త్వరగతిన పూర్తి చేసుకొని గ్రామ అభివృద్ధి పథంలో మనం అందరం ముందుంటామని మనవి చేస్తూ, నిజంగా చందారం గ్రామ ప్రజలంటే విజ్ఞులు, చాలా ఆలోచన పరులు, అన్ని ఉద్యమాల్లో చాలా పటిష్టమైనటువంటి పనిచేసిన వాళ్ళు కాబట్టి మీకున్న అనుభవంలో మేము చిన్న వాళ్ళమే కానీ ఈ రోజు ప్రభుత్వ పరంగా అభివృద్ధి ఏ రకంగా మన గ్రామాలకు రావాల్సిన అవసరం ఉందో వాటిపైన మన పెద్దలు ఇలా అందరు వక్తలు చెప్పారు, ఈ గ్రామ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు చెప్పారు. కాబట్టి నిరంతరం శ్రమ పడుతున్నటువంటి స్థానిక శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు నేతృత్వంలో ఇంకా అభివృద్ధి పథకాలు తీసుకుందాం, అభివృద్ధి పథంలో నడుస్తున్నాం. రేపు సాగరన్న పిలిపిస్తే స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వంలో ఉన్నటువంటి నాయకులకు అండగా మీరు ఉండండి, అభివృద్ధిలో మేము మీ వెంట ఉంటామని తన మాట చెప్పగానే చెప్పడం జరిగింది. కాబట్టి ఈ గ్రామం అంటేనే ఎమ్మెల్యే గారికి చాలా ఇష్టం కాబట్టి ఇంకా మంచి కార్యక్రమాలు తీసుకుందాం. ఇంకా మన వక్తలందరూ మాట్లాడేది కాబట్టి నాకు సమయం తక్కువ ఉంది కాబట్టి ఎల్లవేళలా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి ఈ చందారం గ్రామ ప్రజలు కాంగ్రెస్ పార్టీని కానీ, ఈ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సురేఖమ్మ గారిని కానీ, ప్రేమ్ సాగర్ అన్నని కానీ, ఇక్కడ ఉన్నటువంటి కుటుంబ సభ్యులు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరినీ మీరందరూ పెద్ద మనసుతో దీవించి మీ ఆశీర్వాదం ఎల్లవేళ కాంగ్రెస్ పార్టీకి ఉండాలని మనవి చేస్తూ ఈ చక్కటి అవకాశం ఇచ్చినటువంటి చందారం గ్రామ కాంగ్రెస్ పెద్దలందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. జై కాంగ్రెస్.
మన అంబేద్కర్ గారు రచించాడో దాన్ని మార్చడానికి అమిత్ షా ప్రయత్నం చేసిండు. దాన్ని ఖండించడానికి భాగంగా మన ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారి పిలుపు మేరకు, అదేవిధంగా మన రాహుల్ గాంధీ మన కాబోయే భారత ప్రధాని పిలుపు మేరకు, మన ఏఐసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారి ఆదేశానుసారం, మన జిల్లా అధ్యక్షురాలు సురేఖమ్మ గారి ఆదేశానుసారం ఈ కార్యక్రమాన్ని అన్ని గ్రామాల్లో జరుపుకోవడం జరుగుతున్నది. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ మీరందరూ ఇప్పుడే ఊరేగింపు చేసి జెండా వందనం చేసి ఈ సమావేశాన్ని ఏర్పరచుకున్నాం. చాలా సంతోషం. ఎందుకంటే ఈ కార్యక్రమంలో మీరందరూ పాల్పంచుకొని దీన్ని విజయవంతం చేసినందుకు మహిళా సోదరులకు మరొకసారి వారందరికీ ధన్యవాదాలు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మరి ఏం చేస్తుందో మిత్రుడు పూర్ణచంద్రరావు గారు మరి మాట్లాడే వారికి ఒక్క మాట కూడా మిగల్చకుండా అన్ని చెప్పడం జరిగింది. కాకపోతే ఆరు గ్యారంటీలతో ఏదైతే ఆంధ్రం ఎక్కిందో కాంగ్రెస్ పార్టీ, ఈరోజు మనకు పోయే ముందు ఏదైతే కేసీఆర్ గారు ఖాళీ చిప్పను చేతికిచ్చిపోవడం జరిగింది. మరి ఒక్క రూపాయి లేకుండా ఉన్న డబ్బులన్నీ ఉడగొట్టిపోతే ఈరోజు గౌరవ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కొక్కటిగా మనకు ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి ముందుగా మహిళా సోదరులకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం జరిగింది. అదేవిధంగా వంట చేసుకోవడానికి గ్యాస్ సిలిండర్ను ఐదు వందలకే ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు కరెంటు మీ అందరికీ రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. మహిళా సోదరులు ఎవరికైనా మరి గ్యాస్ సిలిండర్ రాకపోతే వారు దాన్ని మరి ఏదన్నా లోపం ఉంటే సరి చేసుకోవాలని దానికి మా నాయకులంతా సహకరించి వారికి చేయాలని కోరుకుంటూ, ఇంకా ఏదైతే సన్నబియ్యం కార్యక్రమం కూడా నిన్ననే ప్రారంభించుకోవడం జరిగింది. ఏదైతే ఉన్నవారే కడుపు నిండా తింటున్నారు, దొడ్డు.
ఆగస్టు పదిహేను తారీఖున స్వాతంత్రం రావడం జరిగింది. స్వాతంత్రం రాగానే మరి మన భారతదేశానికి ఒక రాజ్యాంగం ఏర్పరచుకోవాలనే ఆలోచనతోని ఆ రోజు మరి దళిత బిడ్డ అంబేద్కర్ గారిని మరి రాజ్యాంగ రచనా కమిటీ చైర్మన్ గా నియమించి మరి వారిని మరి ప్రపంచ దేశాల్లో ఉన్న మిగతా రాజ్యాంగాల అన్ని పరిశీలన చేసి మరి మరి రాజ్యాంగాన్ని తయారు చేసి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున మన భారతదేశానికి రాజరికం లేని సార్వభౌమాధికార సర్వసత్తాక గణతంత్ర రాజ్యాంగ ఆవిర్భవించడం జరిగింది.
ఆనాడు మరి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మరి అంతకుముందు మరి వ్యయ ప్రయాసలు కూర్చి మరి వందలాది కోట్ల రూపాయలను ఖర్చు పెట్టి స్వాతంత్రోద్యమానికి కృషి చేసినటువంటి ఆనాటి జవహర్లాల్ నెహ్రూ గారిని ప్రధానమంత్రిగా నియమించిన తర్వాత ప్రధానమంత్రి గారు ఆనాడు మరి నెహ్రూ గారు మరి ప్రపంచంలో ఉన్న ఆర్థిక వ్యవస్థలలో ముఖ్యంగా పెట్టుబడి ఆర్థిక వ్యవస్థ, అదేవిధంగా మరి సామ్యవాద ఆర్థిక వ్యవస్థ ఇవన్నిటిని కలుపుకొని మరి మిశ్రమ ఆర్థిక వ్యవస్థను రూపొందించుకొని మరి పంచవలస ప్రణాళికల ద్వారా ఎన్నో కర్మాగారాలను ఏర్పాటు చేసి మరి అప్పటికి తెలుసు మీకు సూది గుండు సూది కూడా ఉత్పత్తి లేదు. మరి గుండు అటువంటి టైంలో మరి పెద్ద పెద్ద కర్మ ఉక్కు కర్మాగారాలు నిర్మించడం జరిగింది. అదే విధంగా ఆనాడు భారత స్వాతంత్రం స్వాతంత్రం వచ్చినప్పుడు తిండి గింజ కూడా దిక్కులేదు. మనం ఏదో అమెరికా నుంచి గోధుమలు మరి వాళ్ళు ఏదో పారేస్తే గోధుమలు దిగవలసిన పరిస్థితి. అటువంటి యుగం నుంచి వెళ్ళి మరి ఆనాడు హరిత విప్లవం ద్వారా మరి మనకు మరి వ్యవసాయాన్ని ప్రోత్సహించి మరి ఈనాటి వరకు మనము తిండి గింజలను కూడా వేరే దేశాలకు ఎగుమతి చేసే పరిస్థితి వచ్చిందంటే ఇది మాటలు కాదు. మరి అదే విధంగా మరి ఇందిరా ఆ తర్వాత మన నెహ్రూ గారు మరి మీకు తెలుసు భారతదేశంలో ఎన్నో ప్రాజెక్టులు కట్టడం జరిగింది. మరి అప్పుడే వారు కూడా మరి పోచమ్మ ప్రాజెక్టులను శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ తర్వాత మరి ఇందిరాగాంధీ గారు కూడా మరి ప్రధానమంత్రి పంతొమ్మిది వందల అరవై ఏడులో మరి మెజార్టీ లేనప్పుడు వారు ప్రధానమంత్రి కావడం జరిగింది. ప్రధానమంత్రి అయిన తర్వాత మరి వారు ఎన్నో అప్పటికి బ్యాంకులు మరి కోట్ల రూపాయలు ఉన్న వారికి రుణాలు ఇచ్చే పరిస్థితి. మరి ఆనాడు ఇందిరాగాంధీ గారు ఆలోచన చేసి మరి బ్యాంకులను జాతీయకరణ చేసి ప్రతి వ్యక్తి కూడా లోన్లు ఇచ్చే సౌకర్యం చేయడానికి కోసము బ్యాంకుల జాతీయకరణ జరిగింది. అంతకుముందు మరి ఏదైతే సంస్థానాలు మన దేశం